Welcome to spot news. Nagari మండలంలోని తడుకుపేట రైల్వే స్టేషన్ సమీపం గంజాయి అక్రమ రవాణాతో పాటు విక్రయాలు చేస్తున్న తడుకుపేటకు చెందిన సుమన్, దేవా, నగరి ఇందిరానగర్ కు చెందిన తరుణ్లను శుక్రవారం సాయంత్రం పోలీసులు అరెస్టు చేశారు. సిఐ విక్రమ్ తెలిపిన వివరాల మేరకు గంజాయి విక్రయిస్తున్నట్లు ముందస్తుగా రాబడిన సమాచారం మేరకు తడుకుపేట రైల్వే స్టేషన్ సమీపం ఎస్ఐ విజయ్ నాయక్ తో పాటు కాపు కాసిన పోలీసులు ద్విచక్ర వాహనంలో గంజాయిని తరలిస్తూ వారిని పట్టుకున్నారు. వారి వద్ద నుంచి ముప్పై వేల విలువ చేసే ఒకటి పాయింట్ ఐదు కేజీల గంజాయిని, రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. కాగా వీరిలో సుమన్ అనే వ్యక్తిపై గతంలో పలు చోరీ కేసులు నమోదు కాగా దేవాపై గంజాయి కేసు పెండింగ్ లో ఉన్నట్లు సీఐ తెలిపారు. ముద్దాయిలను రిమాండ్ కు తరలించారు. గంజాయి ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎక్కడికి తరలిస్తున్నారు అనే అంశాలపై క్షేత్రస్థాయిలో విచారిస్తున్నామన్నారు.
ముగ్గురు వ్యక్తులని, వారితో పాటు ఒకటిన్నర కిలో గంజాయి, రెండు మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. తడుకుపేట రైల్వే స్టేషన్ ఆపోజిట్లో తిరుపతి చెన్నై నేషనల్ హైవేకి ఆనుకొని ఈరోజు సాయంత్రం సుమారు ఐదు గంటల ప్రాంతంలో తడుకుపేటకు చెందినటువంటి సుమను, అదేవిధంగా దేవ అనే వ్యక్తి, తర్వాత నగరి టౌన్ ఇందిరానగర్ చెందినటువంటి తరుణ్ అనే వాళ్ళని అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో సుమన్, తడుకుపేట చెందిన సుమను, అదేవిధంగా దేవ అనే వ్యక్తి మీద గతంలో కేసులు ఉన్నాయి. సుమన్ అనే వ్యక్తి మీద గతంలో దొంగతనాల కేసులు ఉండి బెయిల్ మీద ఉన్నాడు చాలా కేసుల్లో. దేవ అనే వ్యక్తి మీద గతంలోనే గంజాయి కేసు నమోదు చేసి అతను కూడా ఆ కేసు పెండింగ్ ఉంది. వీళ్ళ మీద వాళ్ళ యొక్క ముందు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, తర్వాత ఎవరికి అమ్ముతున్నారని విచారించి పూర్తి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళని కేసు నమోదు చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకు పంపించడం జరుగుతుంది.